హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్ అండి. సో అందరూ జాగ్రత్తగా ఉన్నారా? వర్షం ఎఫెక్ట్ బాగా ఎక్కువగా ఉంది కదండి. మనకి ఆంధ్ర సైడ్ ఉంది, తెలంగాణ సైడ్ ఉంది, ఎక్కువగా తిరుపతి సైడ్, చెన్నై అటు బాగా ఎక్కువగా ఉంది అంటున్నారు. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. సో ఈరోజు అయితే Vlog స్టార్ట్ చేస్తున్నా. యాక్చువల్లీ నిన్న మొన్న అంతకు ముందు రోజు బాగా బిజీ ఉండే అండి. ఈ 3 డేస్ నుంచి పెట్టడానికి ట్రై చేస్తున్నాను కానీ అస్సలు అవ్వలేదండి Vlog పెట్టడానికి. సో ఇక్కడైతే ఫుల్ వర్క్ అనమాట మనకి 3 డేస్ నుంచి, మామూలుగా కాదు, లాస్ట్ సండే నుంచి ఇప్పటి వరకు వర్క్ వర్క్ వర్క్. ఈరోజు ఎట్లయినా Vlog పెట్టాలి, మంత్ ఎండ్ కూడా వచ్చేసిందని చెప్పి Vlog కావాలని పొద్దున్నే లేచి వ్లాగ్ని ఎడిటింగ్ చేస్తున్నానండి. సో ఇవి వచ్చేసి మనకి ప్యాకింగ్ చేస్తాం కదండి, ప్యాకింగ్ చేసే పేపర్స్ అన్నమాట. వీటిలో అన్నీ కూడా అడ్రసెస్ ఉంటాయండి. ఈ అడ్రసెస్ అనేవి కట్ చేసుకొని నేనైతే ప్యాకింగ్ అనేది చేస్తాను. ప్యాకింగ్ చేసేటప్పుడు ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అందుకే నేను ప్రింటర్ తీసుకున్నానండి. ప్రింటర్ అయితే మనకి బయటకి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే వర్క్ అయిపోతుంది అని చెప్పి. సో నా వర్క్ అనేది online clothing business, next YouTube అన్నీ కూడా నా ఫోన్లోనే చేస్తాను కాబట్టి నేను ఎక్కడికి బయటికి అనేది వెళ్ళనండి. ఈ ప్రింటర్ వచ్చేసి మనకి ఆఫర్లో 11,000 చేంజ్ అలా పడిందండి. మనకి ఇది వచ్చేసి ప్రింటర్ కెనాన్ అండి. మీరు G301 something అట్లే ఉంటుంది, నేనైతే పేరు మర్చిపోయానండి. కెనాన్ ప్రింటర్ అయితే కెనాన్ G301 something అట్లా ఉంటుంది పేరు. అంటే చాలామంది అడిగారు నన్ను, సో అందుకు చెప్తున్నాను. ఇది వచ్చేసి Henna అండి. అమ్మ నేను ఇద్దరం పెట్టుకుందామని చెప్పి Henna కలిపాను అనమాట. ఈ Henna వచ్చేసి నేను హైదరాబాద్లో బేగం బజార్లో తీసుకున్నానండి. ఒకరోజు వెళ్ళాను బేగం బజార్ చూద్దాము అంటే చాలామంది చెప్తున్నారు హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి బేగం బజార్ ఇంతవరకు వెళ్ళలేదండి నేను. ఏముందిలే అన్నీ దొరికాయి, అన్నీ బయట కూడా దొరుకుతున్నాయి కదా, జనాలు బాగా రష్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను వెళ్ళలేదు. మొన్న ఒక రోజు వెళ్ళానండి. వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. ప్యాకెట్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుందండి. Henna వచ్చేసి బాగుంది, అంటే మంచి కలరింగ్ ఇస్తుంది అనమాట హెయిర్కి. ఆల్రెడీ ట్రై చేసాము ఒకసారి. సో అమ్మకైతే వైట్ హెయిర్ చాలా ఎక్కువ ఉందండి, బాగా కలిసిపోయిందనమాట Henna పెట్టడం వల్ల, షైనింగ్గా కూడా ఉంది. సో నేను Henna పెట్టుకున్న తర్వాత షేర్ చేస్తాను. నాకు కూడా వైట్ హెయిర్ అనేది లిటిల్ బిట్ అంటే కొంచెం ఒక 10 హెయిర్స్ అలా వచ్చాయన్నమాట జుట్టు మొత్తం మీద. సో అందుకే నేను కూడా అంటే నాకు కూడా ఎక్కడ వచ్చాయంటే ఫ్రంట్న వచ్చాయండి. బట్ ఫ్రంట్న ఒకటి వచ్చినా రెండు వచ్చినా మనకి బాగా కనిపిస్తాయి కదా. సో అందుకు నేను కూడా జుట్టు షైనింగ్ కోసం, జుట్టు పెరుగుదలకి, జుట్టు ఒత్తుగా రావడానికి, ఆ వైట్ హెయిర్ కూడా కవర్ అవ్వడానికి చేస్తున్నాను. సో ఇప్పుడు జస్ట్ 29కే, అంటే చాలామంది పుట్టిన వాళ్ళకే వైట్ హెయిర్ వస్తుందిలేండి, ఇంకా అంతే. ఏదైనా కానీ మన హెయిర్ని కానీ మన స్కిన్ని కానీ మనమే కాపాడుకోవాలి కదండి. సో అందుకు ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి ఎండ అండి. మనం ప్రతిరోజు ఎండలో ఉండాలి కంపల్సరీగా. నా డార్క్ స్పాట్స్ అన్నీ రివీల్ అవుతున్నాయి చూడండి ఈ ఎండలోకి వచ్చేసరికి.
యాక్చువల్లీ నేను ఎట్లా రియల్గా ఎట్లా ఉన్నానో అట్లా కనిపిస్తున్నానండి. అంటే చాలామంది అంటూ ఉంటారు మేకప్ వేసుకుంటారు అది ఇది అని చెప్పి. నేను మేకప్ అనేది అస్సలు వాడను. ఫేస్కి క్రీమ్ అనేది అస్సలకి, అంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుంటాను కానీ నార్మల్గా నేను ఇంట్లో ఏదైనా వీడియోస్ అవి తీస్తున్నప్పుడు అయితే వెయ్యనండి. జస్ట్ లిప్స్టిక్ ఒకటి వేసుకుంటాను అంతే. ఈ మధ్య ఫేస్కి అంత కేర్ తీసుకునేంత టైం కూడా సరిపోవట్లేదండి నాకు. అట్లుందనమాట పరిస్థితి అయితే. బిజీ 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 బిజీగా అయిపోతుందండి లైఫ్ అయితే. సో ఎండలో ఎందుకు నిలబడ్డాను అంటే మనం రోజుకి కనీసం 15 మినిట్స్ ఎండలో ఉండాలండి. డి విటమిన్ అందుతుంది మనకి. మన హెయిర్ కానీ, మన స్కిన్ కానీ, మన స్కిన్ లోపల జరిగే ప్రక్రియ కానీ ఏదైనా కానీ మనకి మంచిగా ఉంటుంది అనమాట ఎండలో ఉంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈరోజు ఎందుకో అండి అసలుకి గులాబీ చెట్లు పెద్దగా రావట్లేదన్నమాట. ఎంత ట్రై చేసినా కానీ మనకి మంచిగా రావట్లేదండి. నాకు అర్థం కావట్లే ఎందుకు ఏమిటి అని చెప్పి. సో మీరు చెప్పండి, గులాబీ చెట్లు అంటే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అంటే తీసుకొచ్చి ఒక 1 మంత్ బాగున్నాయండి. కిందన కూడా అపార్ట్మెంట్ పక్కన చెట్లు అవి వేశారు. అంటే అవి నార్మల్ గులాబీ చెట్లు కాదు, నార్మల్ షోకి వేస్తారు కదండి అవుట్డోర్ ప్లాంట్స్, అవి బాగున్నాయి, బాగా పచ్చగా కనిపిస్తున్నాయి. అంటే ఈ మధ్యనే వేశారు, 1 మంత్ కూడా అవ్వలేదు. అంటే ఈ చెట్లు నాకు ఎలా అనిపిస్తుంది అంటే 1 మంత్ బాగుంటున్నాయండి, తర్వాత నుంచి అదొక రకంగా ఉంటున్నాయన్నమాట. సో అందుకు నాకు అసలు చెట్లు తీసుకొచ్చి పెంచాలన్నా కానీ ఇంట్రెస్ట్ రావట్లేదండి. కొన్ని రోజులు బాగుంటున్నాయి, కొన్ని రోజులు ఏదో అదొక రకంగా అయిపోతున్నాయన్నమాట. సో అట్లా ఉందండి పరిస్థితి అయితే. ఇక్కడ చూసారు కదా, మనకి ఏదో ఒక చిన్న పువ్వు కాసిందండి, లింగు లింగుమంట ఏదో అట్లాగా. సో ఆ తర్వాత నేనైతే బాత్ స్నానం చేసేసుకున్నాను. ఈరోజు ప్యాకింగ్ సెక్షన్ కూడా అయిపోయింది పెందలాడి. అంటే మన దగ్గర ప్యాకింగ్స్ వర్కర్స్ కూడా ఉంటారు కాబట్టి ఏ రోజుకి ఆ రోజు అయిపోతూ ఉంటుందండి ప్యాకింగ్స్ అయితే. ప్రింట్లు అవి తీసి ఇచ్చేస్తాను, ప్యాకింగ్స్ అనేవి వాళ్ళు చేస్తారనమాట. డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ నేను చెప్తా ఉంటాను. ఇంకా బయటికి వెళ్తున్నాను కాబట్టి స్నానం అది చేసుకున్నాను. ఇంకా నేనైతే diet ఫాలో అవుతున్నానండి. diet ఫాలో అవుతున్నాను కదా అని చెప్పి ఈరోజు బర్గర్ ఒకటి, అంటే నేను ఇంట్లో చేసుకొని బర్గర్ అనమాట. నేను చేసుకునే బర్గర్ కూడా షేర్ చేస్తాను, చూడండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. బయటికి వెళ్ళే తినాలని లేదు బర్గర్స్, చక్కగా మనం ఇంట్లో కూడా చేసుకొని తినచ్చు. అంటే నేనైతే అంత ఫ్యాట్ లేనండి, బట్ కొంచెం fat loss అవుదామని అనుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం అయితే ఉన్నాను. ఈ కెమెరా కూడా కొంచెం దగ్గర నుంచి తీస్తున్నానండి, సో అందుకే కొంచెం లావు కనిపించాను కానీ బట్ నేను అంత ఫ్యాట్ అయితే లేననమాట. విడిగా మీరు నన్ను శారీస్లో అట్లా చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది అప్పుడు. అంటే చాలామంది అడుగుతారు ఎందుకు మీకు అవసరమా, మీరు అంత లావలేరు కదా, ఇంకా స్లిమ్ అయ్యి ఏం చేస్తారు సంథింగ్ అలా అని చెప్పి. బట్ కొంచెం ఒక 5 కిలోస్ అన్నా డిక్రీజ్ అవుదామని చెప్పి, అంటే నేనున్న హైట్కి వెయిట్కి ఇంకొక 5 కిలోస్ డిక్రీజ్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పి సో నేను ఇలా రెడీ అవుతున్నానండి. బ్రెడ్ కాల్చుకున్నాను, బ్రెడ్ కాల్చుకొని ఒక ఆమ్లెట్ వేసుకున్నాను. తర్వాత టొమాటో పైన పెట్టేసేయండి. అలానే ఆనియన్ కూడా పైన పెట్టండి. టొమాటో నేను వేయలేదు ఈరోజు, మీరైతే టొమాటో కూడా పెట్టుకోండి. అలానే మనకి బర్గర్ పెట్టే ఆకులు ఉంటాయి కదండి, అవి మనకి బయట దొరుకుతాయి, తెచ్చుకొని అయినా పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ఉంటాయి. నేనైతే బ్లింకిట్, జెప్టో వీటన్నిటిలో ఆర్డర్ చేస్తూ ఉంటానండి. ఈరోజు లేదు, కానీ నేను బయటకు వెళ్తున్నా, బయట ఫుడ్ తినకూడదు అనే ఉద్దేశంతో నేను ఇంట్లోనే తినేసి వెళ్దాం అనుకుంటున్నానండి. నేను మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ చేయట్లేదండి, నట్స్ తింటున్నాను. నువ్వులు, నెక్స్ట్ జీడిపప్పు, బాదం, కిస్మిస్ కొన్ని కొన్ని, అలానే గ్రీన్ టీ తాగుతాను. సో అది ఇంక ఇక్కడ చూడండి, నా బర్గర్ అయితే రెడీ అయిపోయింది. పైన కొంచెం టొమాటో కెచప్ వేసుకున్నాను. ఇంకా అంతే అండి, ఇంకేం లేదనమాట. సో మేకప్ అంటారు కదా, సో ఇక్కడ చూడండి ఫేస్కి ఎలాంటి మేకప్ వేయలేదు. ఇప్పుడు కూడా డార్క్ స్పాట్స్ అనేవి రివీల్ అవుతున్నాయండి. ఎక్కడో అంటించేసానండి నా టీషర్ట్కి చిన్న మరక. నేను వెళ్ళేటప్పుడు కూడా చూసుకోలేదన్నమాట, తర్వాత చూసాను, అబ్బాయి ఎక్కడ అంటుకుందిరా నాయన, ఇంత చండాలంగా కనిపిస్తుంది మరక అని చెప్పి తర్వాత అనుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నా బర్గర్ తినేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పొట్ట నిండిపోతుందండి అసలు. సో ఇదండి. అంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఏదో ఒకటి కష్టాలు సుఖాలు అన్నీ ఉంటా ఉంటాయి. కానీ మన పని మనం చేసుకుంటా వెళ్ళాలండి. మన పనిలో మనం నిమగ్నం అయిపోయామనుకోండి, ఏ విషయాలు మనకు గుర్తురావన్నమాట. ప్రశాంతంగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి. డబ్బులు కూడా మీరు సంపాదించాలి, అంతే కదండి. డబ్బు లేనిది ఏం లేదు కదా, మనం తినడానికి కూడా రాదు కదండి, ఎవరు మనకు ఒక రూపాయి ఇవ్వరు. సో ఎంతకాలం అని పక్కన వాళ్ళ మీద మనం డిపెండ్ అయి ఉంటాం. సో అందుకు హ్యాపీగా మీ లైఫ్ని మీరు లీడ్ చేయండి. మీకు నచ్చిన ఫుడ్ అనేది తినండి. diet చేయాలంటే diet చేయండి, exercise చేయాలంటే exercise చేయండి. ఇప్పుడు తప్పించి మనం ఎప్పుడు చేయలేం కదండి. అంటే నేను కూడా ఇంతకుముందు అనుకునేదాన్ని, ఏముందిలే తర్వాత చేయొచ్చులే, ఇప్పుడు వయసు చిన్న వయసే కదా అని అనుకుంటూ ఉండేదాన్ని. బట్ చెయ్యాలి, మన హెల్త్ని మనం కాపాడుకోవాలండి. సో అది అక్కడితో వీడియో. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది ఆఫర్ శారీస్ వీడియో అండి, ఎవరు మిస్ చేసుకోకండి, ఓకేనా. చాలా బాగుంటాయి. మనకి లేస్ వచ్చేస్తుంది, క్లాత్ అయితే మెత్తగా ఫ్యాన్సీ క్లాత్ అండి, సూపర్ ఉంటుంది అనమాట. బ్లౌజ్కి హెవీగా వర్క్ వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే ఎందుకు పెట్టాను అంటే ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. సూపర్ అండి, శారీస్ అయితే చాలా బాగుంటాయి. మీ ఎలా కడితే అలానే ఉంటాయన్నమాట, మెత్తగా బాగుంటాయి. ఒకసారి కనుక స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే మీకు మంచిగా లైక్ 1500 to 2000 rupees sari లాగా ఉంటుంది అనమాట. ఒకటి ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాను చూడండి మీరు. సూపర్ ఉన్నాయండి, బ్లౌజ్ కానీ శారీ కానీ హెవీ వర్క్తో వచ్చి బాగున్నాయన్నమాట. మెయిన్లీ మెత్తగా ఉన్నాయి శారీస్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోండి. బట్ క్వాలిటీ కానీ షిమ్మర్ లైన్స్ కూడా ఉన్నాయి శారీలో చూడండి. క్వాలిటీ కానీ డిజైన్ కానీ సూపర్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.